రేపు జనవరి ఇరవై మూడు vasantha panchami. ఈ రోజున కనుక రేపు మీరు ఈ ఆకు మీ చేతిలో ఉంటే మీ డబ్బు అనేది పెరుగుతుంది. ఈ ఆకు మీద ఈ నాలుగు వస్తువులు పెడితే చాలు, నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది దూసుకువస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ జనవరి ఇరవై మూడు అండి సాధారణ తేదీలాగా అనిపించవచ్చు, కానీ శాస్త్రాలు తెలిసిన వాళ్ళకి, పండితులకి, అదృష్టం మారిన కొందరికే తెలుసు ఇదే ఎంత ముఖ్యమైన రోజు. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వచ్చే మహాశక్తివంతమైన రోజు vasantha panchami. ఈ పేరు వినగానే చాలామందికి సరస్వతీదేవి పూజ గుర్తుకు వస్తుంది. కానీ నిజమైన రహస్యం అక్కడే ఆగిపోదు. ఈరోజు ఈ ఒక్క ఆకు మీ చేతిలో ఉంటే మీకు డబ్బు నిలవటం మొదలవుతుంది, ఆదాయం పెరుగుతుంది, అనవసరమైన ఖర్చులు ఆగుతాయి, చేతిలో నుంచి డబ్బు అనేది జారిపోవటం తగ్గుతుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇది శతాబ్దాలుగా ఆచరణలో ఉన్న వేదకాల రహస్యమట. ఎందుకంటే vasantha panchami రోజున భూమిలో ఉన్న ప్రతి మొక్క, ప్రతి ఆకు, ప్రతి విత్తనం సృష్టి శక్తితో స్పందిస్తుంది. ఈ రోజున ఒక ప్రత్యేకమైన ఆకులో లక్ష్మీతత్వం ప్రవేశిస్తుందని పాత గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడింది. అందుకనే ఈరోజు చేసే చిన్న తప్పు కూడా ఏడాదంతా నష్టంగా మారుతుందట. అలాగే ఈరోజు చేసే చిన్న మంచి పనులు కూడా ఏడాదంతా కూడా సంపదగా మారతాయట. అయితే మీరు గమనించారా అండి, కొంతమంది ఎందుకో తెలియకుండానే డబ్బు వచ్చి కూడా నిలబడకుండా పోతూ ఉంటుంది. అలా ఎలా పోతుందండి, మాకు అర్థం కావట్లేదు, మేమేమి చేయలేదు కదా అంటారు. మరికొంతమందికి తక్కువ ఆదాయం ఉన్న డబ్బు ఎప్పుడు కొరత ఉండదు. దానికి కారణం అదృష్టం కాదు, ఆకు కాదు, కానీ ఆ రోజున్న ఆ శక్తిని ఎలా టచ్ చేశారన్నదే ముఖ్యం. జనవరి ఇరవై మూడు vasantha panchami రోజు ఈ ఆకు మీ చేతిలో ఉండటం అంటే మీ చేతిలోకి ధన ప్రవాహం ప్రవేశించడమే అని పండితులు అంటున్నారు. ఈ ఆకు గురించండి ఎవరు కూడా బహిరంగంగా ఎక్కడా చెప్పరు. ఎందుకంటే ఇది తెలిసిన వాళ్ళు అది వారి మట్టుకే ఉంచుకుంటారు, అందరికీ తెలియనివ్వరన్నమాట. అయితే చాలా దేవాలయాల్లో కూడా ఈ పూజలు చేస్తారు. ఆకు అన్నది ఏమిటి అన్నది బయటకు చెప్పరు, లోపలే ఉంచుతారు. ఎందుకంటే ఇది బయటికి వెళ్తే శక్తి తగ్గిపోతుందేమో అన్న భయం వారికి. కానీ కాలం మారింది, రహస్యం బయటికి రావాల్సిన సమయం అయితే వచ్చింది. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఈ ఆకు ఎందుకు vasantha panchami రోజే పనిచేస్తుందో, ఎందుకు అదే ఆకు మిగతా రోజుల్లో పనిచేయదు, ఎందుకు చేతిలో ఉంచుకొని నాలుగు వస్తువులు ఉంచితే చాలు, ఇక ఎందుకు ఒక్క రోజులోనే డబ్బు అనేది మీ ఇంట్లోకి దూసుకు వస్తుందో ఇదంతా కూడండి మీకు అర్థమైపోతుంది. ఇది ఏదో ఒక నవ్వులాట కోసం కాదు, ఒక పరీక్ష కోసం కాదు, మీ జీవితంలో డబ్బు నిలవడం మొదలవ్వాలంటే తెలుసుకోవాల్సిన ఒక అద్భుతమైన రహస్యం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీ చేతిలో ఆకు ఉండే క్షణం నుంచే మీ అదృష్టం కూడా మీ చేతిలోకి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మాఘమాసం ఆధ్యాత్మికంగా ఎంతో శక్తివంతమైన పవిత్రమైన మాసం.
ఈ మాసంలో అనేక ముఖ్యమైన పండుగలు రానున్నాయి. వాటిలో vasantha panchami ఈ రెండు వేల ఇరవై ఆరు పండుగ కూడా ఒకటి. ఈరోజే చదువుల తల్లి సరస్వతీదేవి అవతరించినట్లు మన పురాణాలు కూడా చెప్తున్నాయి. ఈ vasantha panchami రోజు నుంచే వసంతకాలం ప్రారంభమవుతుందని కూడా చెప్తారు. మాఘమాసం శుక్లపక్షం పంచమి రోజు ప్రకృతి వసంతానికి స్వాగతం పలుకుతుందని మన పురాణాల్లో పేర్కొనబడింది. ఈ వసంత పంచమిని శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అండి vasantha panchami పండుగ చాలా విశేషమైన ప్రాధాన్యత కలిగిన పండుగ. ఈ రోజున బ్రహ్మదేవుడి సతీమణి అయిన సరస్వతి అమ్మవారి జయంతిగా vasantha panchami పండుగని జరుపుకుంటారు. అయితే ఈ ఏడాది vasantha panchami పండుగ జనవరి ఇరవై ఇరవై మూడవ తేదీ శుక్రవారం రోజున జరుపుకోనున్నారు. అంటే రేపన్నమాట. ఈ రోజంతా కూడండి పంచమి తిథి ఉంది. ఈ vasantha panchami రోజున చాలామంది తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తుంటారు. అంతేకాదు చాలామంది ఇళ్లలో vasantha panchami వ్రతాన్ని కూడా ఆచరిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే vasantha panchami అంటే ఒక పండుగ కాదనే చెప్పాలి అని కూడా మళ్ళీ అంటున్నారు. ఎందుకంటే ఇది సృష్టి శక్తి మళ్ళీ ఆన్ అయ్యే రోజట. చాలామందికి సరస్వతి పూజ వరకే తెలుసు, కానీ శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ రోజు విశిష్టత చాలా లోతుగా ఉంటుంది. అప్పుడు ఏంటంటేనండి అసలు vasantha panchami రోజున ఎందుకు అంత పవర్ఫుల్ అనేది క్లియర్గా తెలుసుకుందాము. మాఘమాసం శుక్లపక్ష పంచమి తిథి, అదే vasantha panchami. ఈ రోజు నుంచే ప్రకృతిలో వసంత ఋతువు అధికారికంగా ప్రారంభమవుతుంది. చెట్లు మొగ్గలేస్తాయి, భూమిలో నిద్రపోయిన శక్తి మేల్కొంటుంది, మనుషుల ఆలోచనలో కూడా మార్పు అనేది మొదలవుతుంది. అందుకే శాస్త్రాలు ఈ రోజున సృష్టి పునఃప్రారంభం రోజు అని కూడా అంటారు. ఇక సూర్యశక్తి అండి ప్రత్యేకంగా పనిచేసే రోజు రేపు అని కూడా పండితులు చెప్తున్నారు. vasantha panchami రోజున సూర్యకిరణాలు భూమిని తాకే కోణం మారుతుంది. ఈ రోజు నుంచి భూమిలోని తేమ, విత్తనాల్లో జీవశక్తి, మొక్కల్లో పెరుగుదల అన్నీ వేగంగా జరుగుతాయి. అందుకే ఈ రోజున విత్తనం నాటితే బలంగా పెరుగుతుంది, చెట్టు నాటితే త్వరగా పండిస్తుంది. అంతేకాదు ఆకును తాకితే శక్తి త్వరగా గ్రహించబడుతుంది. ఇక సరస్వతీదేవి అంటే కేవలం చదువు మాత్రమే కాదు, ఆమెకు సంబంధించిన రోజు ఎందుకంటారు అంటే ఆమె జ్ఞానం, స్పష్టత, నిర్ణయ శక్తి. ఈ vasantha panchami రోజున మనసు అనేది మనకి ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏ విషయమైనా సరేనండి నేర్చుకోవటం మొదలు పెడితే పిల్లలకి చదవనే కాదు పెద్దవారు కూడా ఏమన్నా నేర్చుకోవాలి అనుకుంటే కనుక అభ్యాసం అనేది త్వరగా మెదడులోకి వెళ్తుంది. ఏమన్నా మంత్రాలు త్వరగా సిద్ధిస్తాయి నేర్చుకోవాలనుకుంటే. ఇతర భాషలు నేర్చుకోవాలన్నా కూడా ఈరోజు మొదలు పెడితే చాలు, అద్భుతంగా మీకు వచ్చేస్తాయని కూడా పండితులు అంటున్నారు. అందుకే పిల్లలకు అక్షరాభ్యాసం, విద్య ప్రారంభం, సంగీత సాధన, ఇక ముఖ్యమైన పనులన్నీ కూడా ఇలాంటివి ఈరోజే చేస్తారట.
ఇక ధనశక్తి ఎందుకు యాక్టివ్ అవుతుంది అన్న డౌట్ మీకు వస్తుంది. చాలామంది గమనించని నిజమే ఇది. లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ముందు సరస్వతీదేవి అనుగ్రహం ఉండాలి మనకి. అందుకే vasantha panchami రోజున సరస్వతి శక్తి యాక్టివ్ అయితే ఆ వెంటనే లక్ష్మీతత్వం ప్రవహిస్తుంది. ఈ రోజున డబ్బు విషయంలో తీసుకున్న నిర్ణయాలు, పెట్టుబడులు, కొత్త ఆలోచనలు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఇక మొక్కలు, ఆకులు కూడా ఎందుకు పవర్ఫుల్గా అవుతాయి? ఈరోజు భూమి తన శక్తిని మొక్కలకి ఇస్తుంది. అందుకే శాస్త్రాల్లో vasantha panchami రోజున తాకిన ఆకు ఇతర రోజులతో పోలిస్తే మూడింతల శక్తిని గ్రహిస్తుంది అని చెప్పబడింది. ఇదే కారణంగా ఆకులతో చేసే పరిహారాలు, దానాలు, సాధనలు ఈరోజు చేయమని సూచించారు పెద్దలు అని కూడా పండితులు అంటున్నారు. ఈరోజు చేసిన పని ఎందుకు త్వరగా ఫలిస్తుంది అన్న డౌట్ అందరికీ వస్తుంది. ఎందుకంటే vasantha panchami రోజున సంకల్ప శక్తి చాలా బలంగా ఉంటుంది. మీరు ఏ ఆలోచన పెట్టుకున్నా, ఏ కోరిక కోరుకున్నా ఆ శక్తి ప్రకృతిలోకి వెళ్ళిపోతుంది. అందుకే ఈరోజు చేసే మంచి పని సంవత్సరం పాటు ప్రభావాన్ని చూపుతుంది. చేసిన తప్పు కూడా సంవత్సరం పాటు వెంబడిస్తుంది. శాస్త్రాలు ఎందుకు ఈ రోజుని శుభారంభం రోజులు అన్నాయి? వివాహాలు, విద్యారంభాలు, కొత్త వ్యాపారాలు, గృహప్రవేశం ఇవన్నీ కూడా ముహూర్తం లేకుండానే ఈరోజు చేసేసుకోవచ్చు. అంటే ఈరోజు సమయం స్వయంగా శుభమని అర్థం అన్నమాట. ఇక అయితే ఈ విధంగా మీరు రేపు ఈ ఆకుతో పరిహారం చేస్తే చాలు. ఈ పంచమి రోజున ఈ ఒక్క ఆకు మీ చేతిలో పడితే చాలు అనుకుంటే సరిపోదు. అదే ఆకు ఈ నాలుగు వస్తువులతో కలిపినప్పుడు ఇది ఒక సాధారణమైన ఆకు కాదు, ఇది ధనాన్ని ఆకర్షించే శక్తి కేంద్రంగా మారిపోతుంది. ఇది శాస్త్రాలు గమనించిన ఒక సహజ సత్యం అని కూడా పండితులు అంటున్నారు. పంచమి తిథి అంటేనే ప్రకృతిలోని శక్తి కొత్త రూపంలో పనిచేసే సమయం. ఈ రోజున మీరు భూమిలో ఉన్న శక్తి మొక్కల్లోకి, ఆకుల్లోకి మామూలు రోజుల కంటే ఎక్కువగా ప్రవహిస్తుంది. అందుకనే పంచమి రోజున ఈ ఒక్క ఆకు మీ చేతికి రావటం అంటే మీ చేతికి శక్తి తాళం చెవి వచ్చినట్టే. కానీ ఆ శక్తి ఒంటరిగా పనిచేయదు. అది స్పందించాలంటే నాలుగు దిశల శక్తులు అంటే నాలుగు తత్వాలు కలవాలి. అందుకే శాస్త్రాలు చెప్పినట్టు ఈ ఒక్క ఆకుతో పాటు ఈ నాలుగు వస్తువుల్ని కలిపినప్పుడు మాత్రమే ధన ప్రవాహం మొదలవుతుంది. ఈ నాలుగు వస్తువులు డబ్బు నోట్లలా కనిపించవు, బంగారంలా మెరిసిపోవు. కానీ ఇవి లేకపోతే లక్ష్మీతత్వం స్థిరపడదు. పంచమి రోజు ఆకు ప్లస్ ఈ నాలుగు వస్తువులు కలిసినప్పుడు ఇంట్లో ఉన్న దరిద్ర శక్తి నెమ్మదిగా బయటికి వెళ్ళటం మొదలవుతుంది. డబ్బు రావటం కంటే ముందు డబ్బు నిలబడే పరిస్థితి ఏర్పడుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. ఇక వచ్చే డబ్బులు అనేవి కూడా చక్కగా వస్తూ ఉంటాయి నాలుగు వైపుల నుంచి. ఇక చేతిలో ఉన్న డబ్బు జారిపోతుంది అని ఎవరైతే అనుకుంటున్నారో అది కూడా తగ్గిపోతుంది, జారిపోదు. ఇక ఇదేంటంటేనండి, ఒక్క రోజులో అద్భుతాల్ని తెచ్చే ఒక ప్రక్రియ అని కూడా చెప్పుకోవచ్చు. ఏంటంటే నెలల తరబడిగా జారిపోతున్న వాళ్ళకి ఇది బ్రేక్ వేసే సాధనం అన్నమాట. ఇది ఒక అద్భుతమే కదా. నెలల నుంచి సంవత్సరాల నుంచి డబ్బు అనేది చేతిలో వచ్చి పోతూ ఉండి ఎలా ఆపుకోవాలో తెలవక సతమతమవుతున్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలి. ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే పంచమి రోజు తప్ప ఇతర రోజుల్లో ఇది చేసినా అదే ఫలితం రాదన్నమాట. ఎందుకంటే పంచమి రోజు భూమి, జలం, అగ్ని, వాయు ఈ నాలుగు తత్వాలు సమతుల్యంలో ఉంటాయి. ఈ సమతుల్యంలో ఆకు ఒక శక్తిని గ్రహించే పాత్రగా పనిచేస్తుంది. అందుకే ఈ విషయం తెలిసిన వాళ్ళు పంచమి రోజును అస్సలు మిస్ అవ్వరు. తెలియని వాళ్ళు సంవత్సరం మొత్తం ప్రయత్నాలు చేసినా ఫలితం రాక బాధపడుతూ ఉంటారు. ఈ రహస్యాన్ని ఎవ్వరు కూడా బహిరంగంగా చెప్పరు. ఎందుకంటే అందరికీ తెలిసిపోతే దాని విలువ తగ్గిపోతుందేమో అన్న అనుమానం. కానీ ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది మీకు తెలిసే సమయం వచ్చిందని అర్థం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఈ ఆకు ఏది, ఈ నాలుగు వస్తువులు ఏమిటి, ఎప్పుడు కలపాలి, ఎలా ఉంచాలి, ఏమిటి, తర్వాత ఏం చేయాలి అన్నది స్టెప్ బై స్టెప్ అన్నమాట. ఇక ఈ ఆకండి రేపు పంచమి రోజున మీ చేతిలో పడితే మీ భవిష్యత్తు కూడా మీ చేతిలోకి వచ్చినట్టే. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు పాయింట్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? ఈ పరిహారం చేయటం వల్ల పదహారు రకాల సంపదలు మీ ఇంట్లో తాండవమాడతాయి అని కూడా పండితులు అంటున్నారు. శాస్త్రాల్లో చెప్పిన షోడశ ఐశ్వర్యాలనేవి అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు. డబ్బు రావటం, డబ్బు నిలబడటం, అవసరమైన సమయంలో సహాయం రావటం, అవకాశాలు తలుపు తట్టడం, ఇవన్నీ కలిసి ఈ పదహారు రకాల సంపదల ప్రభావం అన్నమాట. ఇక ఇప్పుడు అసలు ప్రశ్న వస్తుంది, అది ఏ ఆకు అంటే ఇది ప్రతి చెట్టులో దొరికే ఆకు కాదు, ఇది ప్రతి ఇంట్లో ఉండే ఆకు కాదు. అయితే ఇది దేవతా వృక్షం అని కూడా అంటారనమాట. అయితే ఈ ఆకు ప్రత్యేకత ఏమిటంటే లక్ష్మీతత్వాన్ని నిలుపుతుంది, సరస్వతి శక్తిని ఆకర్షిస్తుంది, కుబేర ప్రవాహానికి మార్గం వేస్తుంది. అందుకే ఈ ఆకును చేతిలో తీసుకున్నప్పుడు ముందుగా మనిషి ఆలోచన మారుతుంది, తర్వాత పరిస్థితి మారుతుంది, చివరికి ఆర్థిక స్థితి మారుతుంది. ఇక ఈ నాలుగు వస్తువులు ఏమిటి అంటే కనుక ఇవి ఖరీదైనవి అయితే కావండి. బంగారం కాదు, వెండి కాదు, నోట్ల కట్టలు అస్సలు కాదు. కానీ ఈ నాలుగు లేకపోతే ఈ ఆకులు శక్తి యాక్టివ్ కాదు. ఈ నాలుగు వస్తువులు ప్రకృతిలో నాలుగు తత్వాలకు ప్రతీకలు. ఒకటి స్థిరత్వానికి, ఒకటి ప్రవాహానికి, ఒకటి రక్షణకు, ఒకటి వృద్ధికి. ఈ నాలుగు కలిసినప్పుడు ఆకు ఒక సాధారణ ఆకు నుంచి ధనతాళం చెవిగా మారుతుంది. అందుకే ఇది తెలిసిన వాళ్ళు మాత్రమే నాలుగు వస్తువులు ఏవో తెలుసుకొని పంచమి రోజున వాటిని కలుపుతారు. తెలియని వాళ్ళు ఏడాది పొడవున ఎంత కష్టపడినా చేతిలో డబ్బు నిలవలేదని బాధపడుతూ ఉంటారు.
అయితే మీకు ఇక్కడ ఒక నిజం చెప్పాలండి, ఈ విషయం ఎవరు కూడా బహిరంగంగా చెప్పరు, ఎందుకంటే తెలిసిన తర్వాత నిర్లక్ష్యం చేయలేరు కాబట్టి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇది చూసి ఇక వదిలిపెట్టకండి, మీరు ఎలా అయినా సరే ఈ పరిహారం చేయండి. ఇక ఎందుకంటే పదహారు రకాల సంపదలైతే మీ వశమవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఆలస్యం లేకుండా అండి మనం ఇప్పుడు ఏ వస్తువులు ఉపయోగించబోతున్నాం, ఎలా ఉపయోగించాలి అవి, దానివల్ల ధన ప్రవాహం ఎలా మొదలవుతుంది అన్నది పూర్తి క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే రేపు సాధారణమైన రోజు కాదు, జనవరి ఇరవై మూడు vasantha panchami రోజున. ఈరోజు చేసే చిన్న పనైనా ఫలితం మాత్రం చాలా పెద్దదిగా ఉంటుంది. ఇప్పుడు వరకు మీరు విన్నది ఎందుకు ఈరోజు పవర్ఫుల్ అని, ఎందుకు ఈ ఒక్క ఆకు కీలకం, ఎందుకు ఈ నాలుగు వస్తువులు అవసరం అనే విషయం అన్నమాట. ఇప్పుడు ఈ మాటలన్నింటినీ అంటే ఈ విధానాన్నింటినీ ఎలా ఆచరణలో పెట్టాలో స్టెప్ బై స్టెప్గా చూద్దాం. ఎక్కడ గందరగోళం లేకుండా, ఎక్కడ సందేహం రాకుండా మీరు ఇంట్లోనే అతి సులువుగా చేయగలిగే విధంగా ప్రతి విషయం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందరు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇక్కడ చెప్పే చిన్న వివరమే ఫలితం వచ్చేలా చేస్తుంది, లేదా మిస్ అయితే రాకుండా చేస్తుంది. ఇక ఈ vasantha panchami రోజు ఏ వస్తువుల్ని సిద్ధం చేసుకోవాలి అన్నది కూడా మనం తెలుసుకుందాం అన్నమాట. ఈ రోజు వచ్చిందంటే నిజంగా దాన్ని ఒక అద్భుతమైన రోజు అని కూడా చెప్పవచ్చు అన్నమాట. ఈ రోజండి మీరు ఈ పరిహారం చేస్తే కనుక పెరుగుదల అనేది అయితే తప్పనిసరిగా ఉంటుంది. డబ్బు కావచ్చు, విద్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మనసుకు సంబంధించిన శాంతి కావచ్చు, ఏది కోరుకున్నా అది తగ్గే దిశగా అయితే కాదు, పెరిగే దిశగానే ప్రయాణం మొదలవుతుంది. అందుకే శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట, ఇప్పుడు ప్రారంభించిన పని మధ్యలో ఆగదు అని. ఈ రోజున భూమి శక్తి పైకి వస్తుంది, ఆకాశ శక్తి కిందికి దిగుతుంది. ఈ రెండు కలిసే సమయం ఇది. అందుకే ఈరోజు చేసే చిన్న ప్రయత్నం కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఫలితంగా మారుతుంది. ప్రత్యేకంగా అండి డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఈరోజు మీరు నిర్ణయాలు తీసుకుంటే చాలా కాలం వరకు ప్రభావం చూపుతాయి. అంటే జనవరి ఇరవై మూడో వచ్చిన రోజుని సాధారణ రోజులా చూడొద్దనమాట. అదృష్టం నిద్రలేచే రోజు అనేది చెప్పాలి, అవకాశం కదిలే రోజు అని కూడా చెప్పవచ్చు. అలాగే ధన ప్రవాహానికి దారి తెరుచుకునే రోజుని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎందుకు ఈరోజు ఈ ఒక్క ఆకు, ఈ కొన్ని వస్తువులు ఎందుకు శక్తివంతంగా మారుతాయో. పరిహారాన్నండి కేవలం రేపు vasantha panchami రోజు మాత్రమే ఎందుకు చెయ్యాలి అంటే, vasantha panchami అని పిలవదగిన మరొక ప్రత్యేకమైన ఘట్టం కూడా ఈ రోజే జరగబోతుంది. అది ఏమిటంటే ఈ vasantha panchami తిథి సరస్వతీదేవికి అంకితం. అంటే ఈ రోజు మాత్రమే కాదు, సరస్వతి శక్తి అనేది అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. సరస్వతీదేవి అంటే కేవలం విద్య, జ్ఞానం మాత్రమే కాదు, ఆమె స్పష్టత, సాహసం, నిర్ణయ శక్తి మరియు అదృష్టాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి vasantha panchami రోజున మీరు చేసే ఏ చిన్న ప్రయత్నాలు కూడా సరస్వతీదేవి కృపతో ఎక్కువ ఫలితమైతే ఇస్తుంది. అందుకే పండితులు చెప్తున్నారు, vasantha panchami రోజున శాంతి, జ్ఞానం, ధనం, అవకాశాలు అన్నీ కలిసే రోజట. ఇది మహాశక్తివంతమైన రోజుగా భావించబడుతుంది. ఎందుకంటే సరస్వతీదేవి మేలు చేయగల శక్తిని ఈరోజు ప్రకృతిలోకి పంపిస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదండి ఎందుకు ఈరోజు ఒక ఆకు, కొన్ని వస్తువులు ధనం, అదృష్టం, సంపదకు మార్గం అవుతాయో.
అయితే ఈ నిజంగా అండి, సరస్వతీదేవి గురించి చెప్పగానే మనందరి మనసులో ఒకటైతే గుర్తుకు వస్తుంది. పఠనం, విద్య, జ్ఞానం, అర్థం, స్పష్టత, ఇవన్నిటికీ అధిపతి ఎవరు అంటే సరస్వతీదేవి. అందుకే పండితులు ఇలా చెప్తున్నారు, ఏ పని నేర్చుకోవాలన్నా, ఏ సాహసం చేసుకోవాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ముందుగా సరస్వతీదేవి కృప అయితే కావాలి మనకి. అలాంటిది vasantha panchami రోజున సరస్వతీదేవి శక్తి ప్రకృతిలో అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. కేవలం మనం పుస్తకాలు చదువుకోవటానికి మాత్రమే కాదు, మన నిర్ణయాలు, మన ఆలోచనలు, మన సంపద, మన అదృష్టం కూడా ఈ శక్తి ద్వారా నేరుగా ప్రభావితం అవుతాయి. అందుకే ఈ vasantha panchami రోజున ఈ ఒక్క ఆకు కొన్ని వస్తువులండి సరస్వతి శక్తితో కలిసినప్పుడు ధనం, జ్ఞానం, విజయం ఈ మూడు ఒకే చోట చేరటం సహజం. ఇది కేవలం ఒక సాంప్రదాయం కాదు, ఇది శతాబ్దాలుగా ఆచరణలో ఉన్న వేదశక్తి అని కూడా పండితులు అంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే నిజంగా ఇలాంటి దేవతను కలిగి ఉండటం అంటే అదృష్టమే మనది. ఒకే రోజు మన పిల్లలు పాఠశాలల్లో, చదువుల్లో, విజ్ఞానంలో, జ్ఞానంలో అత్యుత్తమంగా ఎదగాలని కోరుకుంటే, అందుకే పండితులు, తాత, తల్లిదండ్రులు అందరూ కూడా సరస్వతీదేవియే ఆ ఆశయానికి అధిపతిగా భావిస్తారు. ఆమె అంత కృపను చూపిస్తుందన్నమాట. ఎందుకంటే సరస్వతీదేవి కృప పుస్తకాలు చదవటంలో, పరీక్షల్లో విజయము, సృజనాత్మకత, సమస్యల పరిష్కారం అన్నీ ఒకే దిశగా దారి చూపిస్తుందన్నమాట. కేవలం ఇది విద్యార్థుల కోసం మాత్రమే కాదండి, పెద్దవారి కూడా. ఎందుకంటే మన ఆలోచనలు, నిర్ణయాలు, చదువు, ఆర్థిక విజయం కూడా సరస్వతి శక్తి ప్రభావంతో త్వరగా మెరుగుపడతాయి. ఈ vasantha panchami రోజున సరస్వతి శక్తి అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. కాబట్టి ఈ ఆకుని కొన్ని వస్తువులు సరస్వతి శక్తికి కలిసినప్పుడు విద్య, జ్ఞానం, విజయం, సంపద ఇవన్నీ కూడా ఒకేసారి మీకోసం పనిచేయటం ప్రారంభమవుతాయి. ఇది కేవలం ఒక నమ్మకం కాదు, ఇది శతాబ్దాలుగా పరిశీలించిన శాస్త్ర రహస్యం అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఏమిటంటే మన జీవితంలో ముందుకు వెళ్ళటానికి, విజయం సాధించడానికి ఒక మార్గాన్ని కూడా మనం ఈ రోజున సృష్టించుకోవచ్చు. అందుకే ఇది కేవలం ఒక సాధారణ పంచమి రోజని కాకుండా ఈ vasantha panchami రోజునే మీరు ఈ చిన్న ప్రయత్నం చేస్తే చాలు. ఈ ప్రయత్నం సంవత్సరం పొడవునా మీకు ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ప్రకృతి, సృష్టి మరియు దేవతల శక్తులు ఈరోజు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. ఈ రోజున సరస్వతీదేవి చేసిన ఒక చిన్న పరిహారం పిల్లలకి విజయం, మనకి జ్ఞానం, మన ఆలోచనలు, మన ఆర్థిక స్థితి ఇవన్నీ కూడా ఒకే దిశగా ఎదగటానికి మార్గం సృష్టిస్తుంది. అందుకే పండితులు ఈ విధంగా చెప్తున్నారు, ఈరోజు చేసే చిన్న ప్రయత్నం, సరైన విధానం సంవత్సరం మొత్తం విజయం, జ్ఞానం, అదృష్టంగా మారిపోతుందన్నమాట. కాబట్టి మీ జీవితంలో ముందుకు వెళ్ళటం, అభివృద్ధి, సంపద, విజయం ఇవన్నీ కూడా ఒక్క రోజులో సృష్టించుకోవచ్చు. కానీ మళ్ళీ ఒక చిన్న అవకాశం ఇప్పుడు మనం చూసుకోబోతుంది. ఈరోజు ఏ ఆకు కావాలి, ఏ నాలుగు వస్తువులు వేయాలి, ఎప్పుడు ఎలా ఉపయోగించాలో మనం కరెక్ట్గా తెలుసుకుందామండి.
ఏమిటంటే అక్షయ తృతీయ రోజుతో సమానం అన్నమాట ఈ రోజు అని కూడా పండితులు అంటున్నారు. అక్షయ తృతీయ రోజున చాలామంది బంగారం వెండి కొనే అలవాటు ఉంది కదా, అదేవిధంగా ఈ వసంత పంచమి తిథి రోజున కూడా ఇలాంటి ధన సమృద్ధి సంబంధిత పనులు ప్రత్యేక ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే ఈరోజు చేయబడిన పెట్టుబడులు, కొనుగోళ్లు, ఆర్థిక ప్రయత్నాలు సంవత్సరం పొడుగునా అదనపు లాభాన్ని, పెరుగుదలని ఇస్తాయి. మార్పు ఇది మాత్రమే కాదు, vasantha panchami రోజున సరస్వతి శక్తి, ప్రకృతి శక్తి కలిసినందుగా ఒక చిన్న ప్రయత్నం కూడా పూర్తి ఫలవంతంగా మారుతుందన్నమాట. అందుకే పండితులు ఈ విధంగా చెప్తున్నారు, vasantha panchami రోజున బంగారం, వెండి కొనటం లేదా ప్రారంభమైన ఆర్థిక ప్రయత్నాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయని. రేపు vasantha panchami అండి. మనకి రెండు ఇరవై ఎనిమిది వరకు అయితే చవితి ఉంది. రెండు ఇరవై తొమ్మిది నుంచి పంచమి, తర్వాత మళ్ళీ ఎల్లుండి శనివారం అన్నమాట ఒకటి నలభై ఆరు ఉదయం వరకు అన్నమాట ఈ పంచమి అనేది అయితే ఉంది తిథి ప్రస్తుతం. అయితే మీకు రేపు ఇవాళ రాత్రి అంటే రేపు పొద్దున్న కన్నట్టు అనమాట, రెండు ఇరవై తొమ్మిది నుంచి మొదలయ్యి పొద్దున్న మళ్ళీ ఎల్లుండి పొద్దున్న ఒకటి నలభై ఆరు వరకు ఈ పంచమి తిథి అయితే ఉంది. ఈ మధ్యలో మీకు ఈ పరిహారం అనేది చేసుకుంటే సరిపోతుంది. మీరు దీన్ని రేపు సాయంత్రం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర మధ్యలో అయినా చేసుకున్నా సరిపోతుందండి. మీరు పూజా సమయంలో అమ్మవారికండి చక్కెర పొంగలి పెడితే చాలా మంచిది. అది కుదరని పక్షంలోనండి అటుకులు, మరమరాలు, శనగలు సరస్వతి అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. మీ కుటుంబంలో ఉండే పిల్లలతో నోటు పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు ఉంటాయి కదా, దాన్ని శాస్త్రానికి ఒక పుస్తకమైన సరస్వతి అమ్మవారి ఫోటో ఒకటి పెట్టి తీసుకొని ఆ తర్వాత మీరు పూజ చేసి చదవమని చెప్పండి, చాలా మంచి జరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇదేమీ లేకపోయినా మీరు దానిమ్మ పండు తేనె కలిపినా కూడా మీరు అమ్మవారికి సమర్పించడం కూడా విశేషమే అన్నమాట. ఈ సంవత్సరం వచ్చిన vasantha panchami తిథిని పూజించడానికి ముఖ్యమైన ఉద్దేశం, vasantha panchami తిథిని జరుపుకోవటానికి ముఖ్యమైన మరొక ఉద్దేశం ఉన్నది. ఏమిటి అంటే కనుక ఈ పరిహారం అనేదండి. ఇక అత్యంత అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలి. ఇక ఏంటంటే ఇది చేయటం వల్ల మీ ఇంట్లో కానీ, మీ మనసులో కానీ, చదువులో కానీ, ఉద్యోగంలో కానీ అద్భుతమైన మార్పులు అయితే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేయటం వల్ల మన జీవితంలో వృద్ధి, అభివృద్ధి, విజయాలు, సంపద, ధనం, అదృష్టం అన్నీ ప్రకృతి పరంగా శక్తివంతంగా ఆకర్షించబడతాయన్నమాట. చిన్న పూజలు, చిన్న నైవేద్యాలు, సరైన వస్తువులతో చేసే ఈ పరిహారాలు అన్నమాట. ఇవన్నీ కూడా మీకు అత్యంత అద్భుతంగా సిద్ధిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇందులో మీరు ఇప్పటి వరకు ఏ ఆకును అనుకుంటున్నారు కదా, మీరు ఉపయోగించాల్సిన ఆకు వచ్చేసి తమలపాకండి. ఈ vasantha panchami రోజున మనం తమలపాకు, మనకి సాధారణంగా తెలుసు తమలపాకు ఎంత గొప్పగా పనిచేస్తుందో పరిహారాల్లో. అలాంటిది రేపు దీని శక్తి రెట్టింపు అవుతుంది.
ఇది విజయాన్ని శుభాన్ని ఇచ్చే ప్రభావవంతమైన ఆకనే చెప్పాలి. ఇది కేవలం ఒక ఆకు మాత్రమే కాదు, ప్రకృతి విధమైన శుభకార్యాలు, ఇంట్లో చేసే పూజల కోసం అత్యంత శక్తివంతమైంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఈ తమలపాకునండి మనం పూజలలో ఎక్కువగా ఉపయోగిస్తాం. ఎందుకంటే తమలపాకుకు వశీకరణ శక్తి ఎక్కువ ఉంది. వశీకరణ శక్తి అంటే మనం తప్పుగా అర్థం చేసుకోవద్దు. మన కుల దైవాన్ని మన వైపు ఆకర్షించేదే వశీకరణం అన్నమాట. అంటే దేవుళ్ళకి పెట్టి చేయటం వల్ల దేవుళ్ళు మన వైపు చూపుల్ని పెట్టడాన్ని వశీకరణ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ తమలపాకును ఉపయోగించడం ద్వారా మనకు కావలసిన ధనం, విజయం, జ్ఞానం, అదృష్టం ఇలా అన్నమాట. మన చదువులలో పిల్లలకి అందరికీ బాగా రావటానికి, అందరి శ్రేయస్కి అన్నీ సహజంగా శక్తివంతంగా మన వైపుకు వస్తాయి. ఆ తర్వాత మనకు కావాల్సిన వస్తువు ఒక ముక్క పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనేది మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనదని కూడా పండితులు అంటున్నారు. ఒక చిన్న ముక్క కర్పూరం అన్నమాట. మన ఇంట్లో సంపద, అదృష్టం, ధనం, శాంతి, సానుకూల శక్తులు వీటన్నిటిని కూడా ఆకర్షిస్తుంది. శక్తివంతంగా లైఫ్లోకి అంటే మన లైఫ్లోకి ప్రవేశిస్తుందన్నమాట. అంతేకాకుండా మహాలక్ష్మి అమ్మవారికి, విష్ణుదేవుడికి కూడా ఇష్టమైన వస్తువు ఏమిటి అంటే పచ్చకర్పూరమే అన్నమాట. ఇక మనకి తర్వాత కావాల్సిన వస్తువు ఏంటంటే యాలకులు. యాలకులు అనేది కూడా డబ్బు రాబడికి, అడ్డంకుల్ని తొలగించే అద్భుతమైన ఒక పరిహార శాస్త్రంలో ఉపయోగించే అత్యంత ప్రభావవంతమైన వస్తువు అని కూడా మనకి అందరికీ తెలుసు. ఏమిటంటే ఎవరైనా చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఆ వచ్చిన డబ్బు చేతికి రాదు, ఇక వచ్చినట్టు వచ్చినట్టే పోతుంది. ఇక డబ్బులు అనేది ఎవరైనా అప్పుగా తీసుకొని మళ్ళీ ఇయ్యరు. ఈ ఇలాంటి వాటన్నిటికి కూడా అండి పరిహారాలు, ఇట్లాంటి అడ్డంకులు తొలగించడానికి మనకి అద్భుతమైన వస్తువు ఏదన్నా ఉందా అంటే అది యాలక అన్నమాట. తర్వాత కావాల్సిన ఒక వస్తువు ఇంకొకటి వచ్చేసి లవంగం అండి. మన పనులలో వచ్చే ఆటంకాల్ని తొలగించి ఇంట్లో శుభకార్యాల్ని మంచిగా జరిగేటట్టు చూసేటట్టు చేస్తుందన్నమాట. అంటే మంచి విషయాలన్నీ కూడా వాయిదా పడుతూ ఉంటాయి కదా, అదంతా త్వరగా జరగాలంటే దానికోసం ఈ లవంగాన్ని కూడా మనం ఉపయోగించాలి. ఇప్పుడు మనం మొత్తం నాలుగు వస్తువులు ఉపయోగించి ఒకే ఒక చిల్లర నాణెం ఉంది, అది కలిసినప్పుడు నాలుగు వస్తువులు చిల్లర నాణెం అవుతుంది. మొదట ఆకర్షణ కోసం తమలపాకు, మహాలక్ష్మి అమ్మవారు మరియు విష్ణుమూర్తి నివసించే పచ్చకర్పూరం, డబ్బు రాబడి కోసం. ఈ విధంగా ఏం చేయాలంటే ఈ నాలుగు వస్తువుల్ని తమలపాకు మీద ఉంచి మీరు ఏం చేయాలి అంటే కనుక ఒక చిన్న పొట్లాలను తయారు చేయాలి దీన్ని. ఎప్పుడు? రేపు జనవరి ఇరవై మూడో తేదీ శుక్రవారం vasantha panchami రోజండి. ఇక రాహుకాలంలో చేయొద్దు, యమగండం కూడా వదిలేసేయండి. మిగతా సమయాల్లో చేయొచ్చు. సాయంత్రం ఆరేడు గంటల తర్వాత చేయటం కూడా మంచిదే. ఇక ఏంటంటేనండి దీన్ని ఆరేడు గంటల టైం అప్పుడు మీకు దాటిపోతే రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకైనా చేయండి. ఈ మూడు గంటలు శుక్రవారం వచ్చే శుక్రహోర, దీనిలో ఏదో ఒక సమయాన్ని మీరు ఉపయోగించుకొని చేసేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. తమలపాకును మీరు లోపల వైపు ఉంటే కనుక మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే తమలపాకుని పెట్టి దాని మీద పచ్చకర్పూరం ఒకవైపు, యాలకులు, చిల్లర నాణెం, లవంగం, ఈ నాలుగు వస్తువులను పెట్టి తమలపాకునండి మడిచి నోట్లో వేసుకొని తింటారో అదేవిధంగా మడిచి ఒక దారం తీసుకొని ఈ తమలపాకుని పొట్లాల్లాగా కట్టుకోవాలి. ఈ కట్టిన తర్వాత మీ ఇంటిలోని పూజా గదిలో మహాలక్ష్మి అమ్మవారి పటం ఉంటుంది కదా, ఇక ఆ పటం వెనకండి వారి పాదాల దగ్గర ముందు పెట్టాలన్నమాట. vasantha panchami రోజున దీన్ని తీసుకొని మీరు ఈ పాదాల దగ్గర పెట్టి ఆ తర్వాత ఏం చేస్తారంటే కాసేపు మొక్కేసుకున్న తర్వాత మీరు ఈ స్వామివారి ఫోటో వెనకైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇక రెండు మూడు రోజుల్లో ఈ తమలపాకు ఎండిపోతుంది. అప్పుడు ఏం చేయాలి అంటే కనుక మీరు మళ్ళీ వచ్చే నెలలోనండి, మళ్ళీ వచ్చే నెల ఫిబ్రవరిలో పంచమి తిథి రోజు అండి ఈ పాత ఆకును తీసేసి తమలపాకుని మళ్ళీ కొత్త ఆకు పెట్టి ఈ లోపల ఉన్న వస్తువుల్ని మార్చవద్దు. ఈ వస్తువుల్ని పెట్టేసి మళ్ళీ అలాగే పెట్టేయండి పటం వెనుక. ఎలా ఎన్ని రోజులు ఇలా అంటే మీరు ఇది పెట్టేటప్పుడు ఏదైనా ఒక కోరికనమాట మీరు దీని ముందు పెట్టుకోవాలి. ఆ కోరిక అనేది తీరే వరకు ఈ విధంగా పెట్టుకుంటే మీకు ఖచ్చితమైన మార్పు అయితే వచ్చి తీరుతుంది, మీ కోరిక నెరవేరుతుంది ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. అంతేకాదు మీరే ఆశ్చర్యపోతారు, డబ్బు రాబడైతే విపరీతంగా పెరుగుతుంది ఈ విధంగా పెట్టడం వల్ల. ఇక మీకు కలిసి వస్తుంది కాబట్టి ఈ ఆకుని మీరు ప్రతి నెల కూడండి చక్కగా పాత ఆకుని తీసేసి కొత్త తమలపాకుని పెట్టి పొట్లం కట్టి లోపల పెట్టేసుకోవటం, ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళవచ్చు. ఏం చేస్తారంటేనండి మీరు లోపల ఉన్న వస్తువులను అయితే మార్చవద్దు. ఒకవేళ పచ్చకర్పూరం కనుక ఆవిరైపోతే వేరే కర్పూరం పెట్టుకోండి. యాలకుని, లవంగాన్ని, రూపాయి కాయన్ని ఇక వీటన్నిటిని అలాగే ఉంచేయండి. ఈ విధంగా చేయటం వల్ల అండి ఈ ఆకు మీ చేతిలో పట్టుకొని ఈ విధంగా చేయటం వల్ల మీ డబ్బు అనేది అయితే విపరీతంగా పెరుగుతుంది అని పండితులు అంటున్నారు.